అన్ని దేశ విదేశాల్లో అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్న ఈ మన బాబు గారి పుట్టినరోజు డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా మన విస్సన్నపేట పట్టణంలో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మండల పార్టీ అధ్యక్షుల వారికి, అట్లాగే టౌన్ పార్టీ అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన మిత్రపక్షాలైన బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అభిమాన కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా, అట్లాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆదా గోపాలకృష్ణ కృష్ణ గారికి నా హృదయపూర్వక నా హృదయ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, విజనున్న నాయకుడు అంటే చంద్రబాబు గారు. ఆయన ఎప్పుడూ రాష్ట్రాన్ని దాంట్లో పెట్టి బాగు చేయటం, వెనకమాల వచ్చి దీన్ని పాడు చేయటం, ఈయన సంపద సృష్టించడం, వాళ్ళు పంచిపెట్టడం. సంపద సృష్టించాలంటే చంద్రబాబు గారి తర్వాతనే ప్రపంచంలో మేటి రాజకీయ నాయకుల్లో ఫస్ట్ ఉన్న తొమ్మిది మందిలో ఆయన ఒకరని చెప్పి చెప్పుకోవడానికి మనందరం కూడా గర్వపడాలి. మనం ముందు ఆయన విద్యకు అధిక ప్రాధాన్యత ఇచ్చి ప్రతి కిలోమీటర్కి ఒక ఎలిమెంటరీ స్కూల్, ప్రతి ఐదు కిలోమీటర్కి ఒక హై స్కూల్, ప్రతి మండలానికి ఒక జూనియర్ కళాశాల, అలాగే ప్రతి మండలానికి ఒక గురుకుల పాఠశాలలో ఇట్లా ఇచ్చుకుంటూ ఆ రోజుల్లోనే రెండు వేల రెండు వేల మూడు రెండు వేల తొంభై ఐదు మధ్యలో రెండు వేల తొంభై ఐదు మధ్యలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఎనిమిది డిఎస్సీలు తీసుకొచ్చి లక్షా తొంభై వేల మంది టీచర్లు తీసుకొచ్చి ఈ స్కూళ్ళన్నింటినీ కూడా రెగ్యులేట్ చేసి చక్కగా ఇచ్చేసిన మనిషి. మన గురుకుల పాఠశాల కూడా ఉభయ రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు మూడు వందల ఇరవై గురుకుల పాఠశాలలు శాంక్షన్ చేయించి ఇవాళ రెసిడెన్షియల్ పాఠశాలలో ఎంతమంది పేద పిల్లలు చదువుకుంటున్నారో మనం గమనించాలి. ఇవాళ నరసాపురంలో గురుకుల పాఠశాల దానికి ఎంత ఎంత ఫ్లోటింగ్ ఉందంటే అట్లాంటి గురుకుల పాఠశాలలు ఇంకా ఈ మండలంలో ఇంకా రెండు మూడు పెట్టినా కానీ ఈ పేద ప్రజల కోసం అట్లాంటి పాఠశాలలు ఇంకా చాలా పెట్టవలసిన అవసరం కూడా ఉంది ఇంకా. అట్లాగే.